అందుకే రాహుల్ గాంధీ పర్యటన రద్దు చేసుకున్నారు. రేవంత్ రెడ్డి స్వంత నియోజకవర్గంలోనే ప్రజలు కాంగ్రెస్ పట్ల తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారు. కాంగ్రెస్ 420 పార్టీ విలేకరుల సమావేశంలో మహబూబాబాద్ ఎంపీ బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షురాలు మాలోత్ కవిత.
ఏమో ఒక పిసిసి ప్రెసిడెంటే రావాలి, రేవంత్ రెడ్డి రావద్దు అని చెప్పేసి ఓ మాట వాళ్ళు అనుకొని, మళ్ళీ చిట్ట చివరిలో వాళ్ళకి వాళ్ళకే ఇన్ఫ్లుయెన్స్ రిపోర్ట్ ద్వారా ఏ సమాచారంలో అరే ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో నిన్న మీకు తెలుసు, కేటీఆర్ గారు స్పష్టంగా కూడా కోస్గిలో ఏదైతే లగచర్ల రైతులందరితోని అక్కడ మీకు నిన్న రైతు ధర్నా పెట్టినో నేను కూడా నిన్న అక్కడ అటెండ్ అవ్వడం జరిగింది. అసలు ప్రజల్లో పూర్తి వ్యతిరేకత ఆడ కనపడి స్పష్టంగా కేటీఆర్ గారు ఒక సవాల్ ఇచ్చిండు, మీరు రాజీనామా చేయండి, 50,000 కంటే బీఆర్ఎస్ పార్టీ 50,000తో మా అభ్యర్థి గెలిచిన అనౌన్స్ చేసినప్పుడు అక్కడ ప్రజల్లో వచ్చిన కసి, అక్కడ ఉన్న వ్యతిరేకత చూస్తే 100కు 100% రాహుల్ గాంధీకి అర్థమై ఉంటుంది. ఏంటంటే రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గంలోనే గంత వ్యతిరేకత ఉందంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి చోట కూడా రైతుల పక్షాన కావచ్చు, మహిళల పక్షాన కావచ్చు, ఇవాళ అమ్మల అయ్యల యొక్క పెన్షన్ల విషయంలో కావచ్చు, మా ఆడబిడ్డల యొక్క తులం బంగారం ఇస్తామన్న విషయం కావచ్చు, రకరకాలుగా చెప్పుకుంటే ప్రతి ఒక్క విషయంలో వాళ్ళ 420 ఇచ్చిన హామీలు 420గానే మిగిలిపోతే తప్ప వాళ్ళ చరిత్ర నిలిచిపోతారు. ఎందుకంటే ఇటువంటి దొంగ హామీలు ఇచ్చి ప్రజలతో ఓట్లు వేయించుకున్న తర్వాత ఇవాళ వాళ్ళు తిరుగుబాటు చూస్తా ఉన్నారు. అంటే నేను అతి తక్కువ సమయంలో కాంగ్రెస్ పార్టీ ఒక సంవత్సరం కాదు 14 నెలల కాలంలోనే ఇంత వ్యతిరేకత మూట కట్టుకుందంటే రేపు రానున్న రోజులు ప్రజలు తప్పకుండా దానికి తప్పకుండా చెప్తారు. మేము ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తరఫున కూడా వాళ్ళ కాంగ్రెస్ పార్టీ భయపడే రాహుల్ గాంధీ యొక్క పర్యటన అంటే ఇవాళ ప్రభుత్వం ఉండి కూడా వాళ్ళు కలిసి ఒక సమావేశం పెట్టుకోలేని దుస్థితి ఉంది కాబట్టి ఇవాళ ప్రజల తిరుగుబాటు చూసే ఇవాళ రాహుల్ గాంధీ యొక్క పర్యటన రద్దు అని చెప్పి మేము నమ్ముతా ఉన్నాం.